ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ సతీష్. అంబర్పేట డివిజన్లో ప్రేమ్ నగర్లో శనివారం కార్పొరేటర్ విజయ్ కుమార్ గౌడ్ పర్యటించారు. ఈ సందర్భంగా స్థానికంగా డ్రైనేజ్ సమస్య ఉండడంతో కార్పొరేటర్ వెంటనే సంబంధిత అధికారులకు, సిబ్బందికి తెలియజేసి సమస్యను పరిష్కరించాలని ఆదేశించారు. ఇప్పుడున్న విద్యుత్ తీగల స్థానంలో లెవెన్ కేవీ విద్యుత్ కేబుల్ను ఏర్పాటు చేయాలని, అలాగే గుంతలు ఏర్పడి పాడైపోయిన వంటి రహదారిని స్థానంలో కొత్తగా సీసీ రోడ్ ఏర్పాటు చేయాలని ఆయన అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ అంబర్పేట డివిజన్ ప్రధాన కార్యదర్శి జాఫర్, రహీం, సంతోష్ చారి, వరుణ్, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.